Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ఏ యొక్క సమయాన్ని ఈ యొక్క సమయంలో ఏ సబ్జెక్ట్ పైన ఫోకస్ పెట్టాలి, అదేవిధంగా ఈ యొక్క ఏ సబ్జెక్ట్ పైన ఫోకస్ పెడితే ఎక్కువ వెయిటేజీ మనకు స్కోర్ చేయగలము, ఎక్కువ వెయిటేజీ ఉన్న సబ్జెక్ట్పై ఫోకస్ పెడితే ఎక్కువ స్కోర్ చేయగలము అనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. మరొక విషయం ఏంటంటే, ఆల్రెడీ మనకు తెలిసిన విషయం, మార్చి పదో తేదీ ఆ మధ్యలో కానీ ఈ యొక్క ఈ టైంలో కానీ వచ్చి ఉంటే ఏప్రిల్లో ఈ యొక్క హ్యాపీగా ఈ యొక్క ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసే అవకాశం ఉండేది. కానీ యొక్క కేసులు ఉండడం వలన మనకు ఈ యొక్క మరింతగా అంటే ఒక టూ త్రీ మంత్స్ డిలే అయ్యే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి ఆ యొక్క విషయాన్ని మీరు గుర్తు చేసుకోకుండా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. పరిస్థితులు, బాధలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఆ యొక్క పరిస్థితులు, ఆ యొక్క అవరోధాలను ఎదుర్కొని ధైర్యంగా ఎదుర్కొని ఉన్నవారే రేపటి విజేత. అంటే అయిన తర్వాత ఇన్ని నెలలు, ఇన్ని సంవత్సరాలు మేము ఎదురు చూసాము అని మనం ధైర్యంగా చెప్పుకోగలం. కాబట్టి ఇలాంటి సమయం ఎక్కడ కూడా రాదు. ఆఫ్టర్ ప్రిలిమ్స్ తర్వాత కూడా చాలా ఇయర్స్ మనకు యొక్క ఒక డిలే అయిన తర్వాత ఈవెంట్స్ కండక్ట్ చేశారు. ఈవెంట్స్ అయిపోయిన తర్వాత ఇంత సమయము దేనికి రాదు. కాబట్టి ఇదే ప్రిపరేషన్ కొనసాగించండి. ఇప్పుడు నువ్వు నేను బాధపడితే వచ్చేది కాదనమాట ఈ అప్డేట్. కాబట్టి అభ్యర్థుల సమయాన్ని ఉపయోగించుకోండి, మంచి ముందడుగు వేయండి. మనం చూసినట్లయితే మిత్రులారా, ఇక కానిస్టేబుల్ యొక్క మెయిన్స్లో మనము ఎక్కువ వెయిటేజ్ ఉన్న ఈ యొక్క సమయాన్ని పూర్తిగా మీరు కేటాయించడం ద్వారా ఆ యొక్క సబ్జెక్టుపై గ్రిప్ సాధించడం ద్వారా, అంటే క్లియర్గా అందులో ఎటువంటి టాపిక్ అనేది ఇంకా మిస్ చేసుకోకూడదు. ఆ విధంగా ఆ యొక్క సబ్జెక్టుపై గ్రిప్ సాధించాలి. ఫుల్కు ఫుల్ మార్క్స్ సాధించే విధంగా నేను త్రీ సబ్జెక్టులు, ఓన్లీ త్రీ సబ్జెక్టులు నేను చెప్తానన్నమాట. ఆ యొక్క త్రీ సబ్జెక్టు మీరు ఫస్ట్ నుండి స్టార్ట్ చేసినా, ఇప్పటి వరకు స్టార్ట్ చేయకపోయినా, రీజన్ రీడింగ్ చేయకపోయినా, ఇప్పటి నుండి స్టార్ట్ చేసినా కూడా మంచి మార్క్స్ సాధించవచ్చు. ఆ త్రీ సబ్జెక్ట్ నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసినట్లయితే మనకు మొదటి సబ్జెక్ట్గా మనం చూసినట్లయితే ఈ యొక్క జనరల్ సైన్స్ అండి. ఓకేనా, మొదటి సబ్జెక్టు జనరల్ సైన్స్. ఇది ఎన్ని మార్కులకు ఉంది? ముప్పై మార్కులకు ఉంది. ఏ టు జెడ్ అండి. ఇంకా బయాలజీ, ఫిజిక్స్, అదేవిధంగా కెమిస్ట్రీ, ఈ యొక్క త్రీ సబ్జెక్టులు కూడా మీరు ఇంకా వదిలిపెట్టకుండా, ఎక్కడా కూడా ఒక్క చిన్న ఏరియా కూడా వదిలిపెట్టకుండా కంప్లీట్గా ఫోకస్ పెట్టేయండి. టోటల్గా ముప్పై మార్కులకు ఉందండి. ఓకేనా, బయాలజీ వచ్చేసి మనకు బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ. ఫిజిక్స్ నుండి ఒకసారి ఏడు వస్తుంది, ఎనిమిది వస్తుంది. అదేవిధంగా కెమిస్ట్రీ నుండి ఏడు ఎనిమిది, అంటే ఇందులో ఏడు వస్తుంది, ఇందులో ఎనిమిది, ఇందులో ఎనిమిది వస్తే ఇక్కడ ఏడు అండి. బయాలజీ అయితే కన్ఫామ్గా పదిహేను మార్కులకు వెయిటేజ్ అయితే ఉంది. ఓవరాల్గా ముప్పై మార్కులకు వెయిటేజ్ ఉంది. ఈ యొక్క జనరల్ సైన్స్ మీద పట్టు సాధించండి. ఈ సమయంలో జనరల్ సైన్స్ మీద పట్టు సాధించండి. అదేవిధంగా సెకండ్ సబ్జెక్ట్ కానీ మనం చూసినట్లయితే, ఈ యొక్క సెకండ్ సబ్జెక్ట్ చూసినట్లయితే ఇండియన్ హిస్టరీ అండి. ఇండియన్ హిస్టరీలో మనం ఆల్రెడీ తెలిసిన విషయమే, యాన్షియంట్ ఇండియన్ హిస్టరీ, అదేవిధంగా ఈ యొక్క మిడివల్, అదేవిధంగా మోడర్న్ అండి. మెయిన్గా మనం ఫోకస్ చేయాల్సింది మోడర్న్. ఎందుకని ట్వంటీ నుండి ఇరవై నుండి ఇరవై ఐదు ప్రశ్నలు అక్కడే వస్తాయి మనకు. కాబట్టి ఇక్కడ మనకు ఒక మూడు రావచ్చు, నాలుగు రావచ్చు, ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు దీని మీద ఫోకస్ అని చెప్పాను కదా, ఇప్పుడు ఈ యొక్క టూ యొక్క ఎక్కడా కూడా ఏ చిన్న టాపిక్ కూడా వదలొద్దు.
ఈ యొక్క సబ్జెక్ట్లో ఏ చిన్న టాపిక్ కూడా వదలొద్దు. ఒక్కసారి బిట్టు పడిన ప్రీవియస్ ప్రశ్నలలో పేపర్స్లలో ఒక్కసారి బిట్టు పడిన ఆ యొక్క ఏరియా ఆ టాపిక్ని పూర్తిగా కంప్లీట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఈ యొక్క మోడర్న్ ఇండియన్ హిస్టరీ అయితే మనకు పక్కాగా twenty plus twenty twenty five marks అయితే వస్తున్నాయి. దీన్ని హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేయండి ఈ రెండు సబ్జెక్టులు. వీటితో పాటుగా మీరు ఇంకా హండ్రెడ్ పర్సెంట్గా అభ్యర్థులు ఖచ్చితంగా క్లియర్ చేయాల్సిన subject current affairs. Current affairs అనగానే ఇప్పట్లో ఏం చదవాలి, ఇదేమో వాయిదాలు పడుతూ ఉంది కదా అని అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే డైలీ అప్డేట్స్ అనేవి అయితే బేసిక్స్ అన్న అప్డేట్స్ అయితే ఉండాలి. పూర్తిగా ఈ యొక్క కరెంట్ అఫైర్స్ని పక్కన పెట్టద్దు. చాలా వరకు అభ్యర్థులు ఏంటంటే ఇక కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా చదవడం వల్ల ఎగ్జామ్ ఇంకా ముందుకు డిలే అవుతున్న అయ్యే కొద్దీ కొంచెం అభ్యర్థులు అభ్యర్థులకు ఇబ్బందికరంగా ఉంటుంది. కాకపోతే దీనిపైన మనము పూర్తిగా పక్కన పెట్టకుండా, ఎందుకంటే మనకి ఇక్కడ ఇరవై ఐదు మార్కులకు వెయిటేజ్ ఉంది కాబట్టి అభ్యర్థులు దీన్ని పూర్తిగా పక్కన పెట్టకుండా కొంచెం డైలీ అప్డేట్స్ అనేవి ఏమేమి వస్తున్నాయో చూసుకుంటూ ప్రిపేర్ అవ్వడం మంచిదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ యొక్క త్రీ సబ్జెక్ట్ మీద మీరు గ్రిప్ కానీ సాధించినట్లయితే ముప్పై ప్లస్ ముప్పై ఐదు ప్లస్ ఇరవై ఐదు టోటల్గా మనం ఇక్కడ చూసినట్లయితే మనకు యొక్క తొంభై మార్కులకైతే వెయిటేజ్ అయితే ఉండడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సమయాన్ని పూర్తిగా ఈ సబ్జెక్టుపై ఈ సబ్జెక్ట్స్ పైన పూర్తి ఫోకస్ పెట్టండి. అదేవిధంగా మీకు అనుకూలంగా నేను ఈ యొక్క చెప్పిన ఈ యొక్క త్రీ సబ్జెక్టులపై మీకు ఆల్రెడీ పట్టు ఉంటే, ఓకేనా, ఈ యొక్క హిస్టరీ కావచ్చు, జనరల్ సైన్స్ కావచ్చు, పట్టు ఉంటే మీరు మ్యాథ్స్ తీసుకొని ప్రయత్నం ప్రాక్టీస్ చేయొచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క సమయాన్ని ఉపయోగించుకోండి. ఎక్కడ కూడా ఎంత సమయం అనేది రాదు, వచ్చిన సమయాన్ని ఉపయోగించుకోండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో కేసెస్ ఉన్నాయి కాబట్టి మనం ఏం చేయలేము, కాబట్టి మనం చేయాల్సింది ఒక్కటే, ప్రిపరేషన్ ఒక్కటే. ఓకేనండి మిత్రులారా, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.